హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మనకి ఎల్లుండి రథసప్తమి వస్తుంది కదండి. రథసప్తమి పూజకి పూజ గదిని అంతటిని కూడా నీట్గా క్లీన్ చేసుకొని చక్కగా నేనైతే పన్నీరుతోనైనా మనము వాటర్లో పన్నీరు వేసైనా తుడుచుకోవచ్చండి, లేకపోతే మంచినీళ్ళతో కూడా నీట్గా పూజ గదిని అంతటిని కూడా ఇలా క్లీన్ చేసుకొని విగ్రహాలన్నిటికి కూడా గంధము కుంకుమ బొట్లు అనేది పెట్టుకున్నాను. సరస్వతీదేవి, శ్రీ లలితాదేవి, అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి ఇలాగా అన్ని విగ్రహాలు కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే ఇంకా మనకి ఎల్లుండి రథసప్తమి అనేది వస్తుంది, ఇంకా రెండు రోజులే ఉంది కాబట్టి పూజ గదిని అంతటిని కూడా విగ్రహాలని నీట్గా క్లీన్ చేసి గంధము కుంకుమ బొట్టులతో నేనైతే నీట్గా అలంకరించుకున్నాను అనమాట. పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం పూట నేను క్లీనింగ్ అనేది పెట్టుకున్నానండి. బుధవారం కదా, చక్కగా ఇలాగా క్లీన్ చేసుకున్నాను అనమాట. క్లీన్ చేసుకొని ఈ విధంగా పూజ గదిని అంతటిని కూడా ఎక్కడ వెండిపోయి వడబడిపోయిన పువ్వులు కానీ ఏమీ లేకుండా పూజ గదిని అంతటిని కూడా ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత మనము ఉపయోగించే ఉపయోగించే ఉంటాయి కదండి, మనము దీపారాధన కుందులు, ప్లేట్లు ఇవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. వెండివి కూడా ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నానండి నీట్గా. దీపారాధన కుందులు, శంకుచక్ర నామాలు, విఘ్నేశ్వరులు, లక్ష్మీదేవి, సాయిబాబా, కృష్ణుడు, అంతేకాదండి లంక బిందెలు కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ధాన్యం పుట్ట, లక్ష్మీ కొంచెం ఇవన్నీ కూడా నీట్గా విమ్ లిక్విడ్ వేసి పీతాంబరి వేసి నీట్గా క్లీన్ చేసుకుంటే ఎండి వస్తువులు అనేవి చాలా బాగా వస్తాయన్నమాట. ప్రతి ఒక్కరు కూడా చాలామంది అడుగుతున్నారు వెండి వస్తువులు ఇంత తెల్లగా ఎందుకు వస్తున్నాయి అక్క అని. ఏమీ లేదండి, పీతాంబరి విమ్ లిక్విడ్ వేసి చక్కగా క్లీన్ చేసుకుంటే వెండి వస్తువులు చాలా తెల్లగా వస్తాయన్నమాట. సింపుల్గా పూజ అనేది చేసుకున్నాను. పూజ గదిని అంతటిని కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. తరువాత వెండి వస్తువులన్నిటిని కూడా క్లీన్ చేసుకున్నాను. తరువాత మన దగ్గర బ్రాస ఐటమ్స్ ఇత్తడి ఉంటాయి కదండి, ఇత్తడివి కూడా క్లీన్ చేసుకున్నాను అండి. అన్నపూర్ణాదేవి గంగాళం కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. శంకుచక్ర నామాల దీపాలు కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. నైవేద్యం పెట్టే బౌల్స్, అంతేకాదండి ఏకహారతి, కుంకుబ్బరిని, గంధపు గిన్నె, అగరవత్తుల స్టాండు ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. పూజకు ముందు ఈ విధంగా అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటానమాట. సింపుల్గా పూజ చేసుకుంటానికి ఈజీగా ఉంటుంది. ఎప్పటికప్పుడు నేను ఏ రోజుకు ఆ రోజు కూడా అన్నీ క్లీన్ చేసుకుంటానండి. మనకి ఓపిక అనేది కావాలి. ఓపిక కొంచెం మనం ఒక గంట మనము మనది కాదు అనుకుంటే మొత్తం క్లీన్ అయిపోతాయి అన్నమాట. నేను వెండివైనా ఇత్తడివైనా విమ్ లిక్విడ్ పీతాంబరి అని మనకు మార్కెట్లో దొరుకుతుంది, పీతాంబరి పౌడర్.
ఆ పీతాంబరి పౌడర్ కొంచెం అద్ది, విమ్ లిక్విడ్ కొంచెం అద్ది నేను చక్కగా మెత్తని పీసుతో ఈ ఈ పూజ పూజా ఐటమ్స్ అన్నింటినీ క్లీన్ చేస్తాను. మనం గరుకు లాంటి పీసు పదార్థంతో తోమితే గీతలు పడతాయండి. అందుకని మనం చక్కగా మామూలు మెత్తని పీస్ అయితే నీట్గా కూడా వస్తాయి అన్నమాట. సింపుల్గా ఈజీగా ఇంటిలోనే అన్నీ కూడా ఈ విధంగా ఈరోజు నేనైతే ఒక గంట పట్టిందండి. మొత్తం కూడా వెండివన్నీ కూడా క్లీన్ చేసి నీట్గా పెట్టుకున్నాను. అది అంతటిని కూడా ఈ విధంగా నీట్గా క్లీన్ చేసి సింపుల్గా చేసుకున్నానండి. సాయంత్రం పూట నాలుగింటికి మొదలు పెడితే ఐదు అయిపోయింది మొత్తం కూడా. ఈరోజు బుధవారం చక్కగా ఈ విధంగా నేను సింపుల్గా పూజ అనేది చేసుకున్నాను అనమాట. మనము పూజకు ముందు ఈ విధంగా పూజ గది మనకి ఇలా ఉంటే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. పూజ చేయటానికి చాలా ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. ఎప్పుడు పూజ గదిని ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటేనండి ఇల్లు కూడా ప్రశాంతంగా ఉంటుంది. పూజ గది ఓపెన్ చేయగానే మనసు ఎంతో ప్రశాంతత అనిపిస్తుంది అనమాట. మనకు పూజ చేయడానికి చాలా ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది అనమాట. అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇవన్నీ కూడా సర్దుకొని పూజకు నేను ఉపయోగించుకుంటాను అనమాట. శంకుచక్ర నామాలు, దీపపు కుందులు, ధాన్యం కొంచెం, రాగి బిందె, ఇత్తడి బిందె, ఏకహారతి, నైవేద్యాలు పెట్టే బౌల్స్ ఏంటి అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. మనకు ఇంకొక రెండు రోజుల్లో రథసప్తమి వస్తుంది కదండి, అందుకే అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకుంటే రథసప్తమికి ఈజీగా పూజ చేసుకుంటానికి నాకు అనుకూలంగా ఉంటుందని సింపుల్గా ఒక గంటలో ఇవన్నీ కూడా చేసేసుకున్నాను. మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టిన నోటిఫికేషన్ అనేది వస్తుంది. చూశారు కదండి, అన్నీ కూడా ఈ విధంగా సింపుల్గా పూజ చేసుకొని పూజ గదిని అంతటిని కూడా క్లీన్ చేసి నీట్గా పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ రేపు పూజలో కలుద్దామండి. రేపు గురువారం అమ్మవారికి లక్ష్మీదేవికి ఎలా పూజ చేసుకోవాలో రేపు వీడియోలో మళ్ళీ మీకు తెలియచేస్తానండి. ఎల్లుండి రథసప్తమి, ప్రతి ఒక్కరూ కూడా పొంగలి పొంగించి పిడకల మీద ఆ సూర్య భగవానుడికి పూజ ఎలా చేసుకోవాలో ఆల్రెడీ వీడియో అనేది పెట్టాను. ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఎలా పూజ గది శుభ్రం చేసుకున్నానో, ఎలా ఎన్ని చేసుకున్నానో మీ అందరితో చిన్న వీడియో అనేది షేర్ చేద్దామని మీ అందరితో షేర్ చేశానమాట. మీరందరూ కూడా నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి. సింపుల్ పూజ, సింపుల్గా ఎండివన్నిటిని కూడా ఇలా ఎండి ఇత్తడి సామాన్లు కూడా ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.